నమస్తే అండి, నేను నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు పచ్చి టమాటాలతోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: పచ్చి టమాటో, చింతపండు, జీలకర్ర, ఉప్పు, పచ్చికారం, కొత్తిమీర, చిన్నులపాయలు, ఆయిల్ అండి. ఇది చేసే మెథడ్ చూపిస్తాను. ముందు టమోటాల్ని కట్ చేసుకోవాలండి. ఈ ఆర్గానిక్ టమాటాలండి, కొంచెం అందుకని అలా ఉంటాయి. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో బయట ఆర్గానిక్ అని చెప్పి రూపాయలు చేసేది పది రూపాయలకు అమ్ముతున్నారు. నిజంగానే ఎంతవరకు ఆర్గానిక్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. నేను రైతు బిడ్డ. నేను ఎన్ని రోజులు ఎన్ని మందులు వేస్తే ఎంత పంట పైకి వస్తుంది, ఎంత వస్తుంది అన్నది ఆలోచించాలి. ఇప్పుడు మాకు మా తమ్ముడు వేస్తాడండి ఆర్గానిక్ అని. ఎంత ఒక కొంత వేస్తే అది కుటుంబానికే సరిపోయిద్దండి. మరి వీళ్ళందరూ ఆర్గానిక్ అని చెప్పి తీసుకొచ్చి మరి రేట్లు ఒకటికి ఒక ఒక రూపాయి అయితే పది రూపాయలు అమ్మటము, ఇది వ్యాపార తత్వమే అవుతుందండి. నిజంగానే రియల్గా ఆర్గానిక్ అయితే కనుక కావని నేను గట్టిగా చెప్తానండి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎన్నాను ఇండిగో అని చెప్పాను కదండి, దానివల్ల నేను ఇప్పటికీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నాకు గుంటూరులో ఐదు ఆరు వందలకి దొరికేది నేను ఆర్గానిక్ అని చెప్పి నేను కలగూర గొంప, ఈరోజు పేరు కూడా చెప్తున్నానండి, కలగూర గొంప నుంచి మా అక్కగారు అమ్మాయి చేత ఆన్లైన్లో తెప్పించుకున్నాను. అది రాసుకున్నాక నేను ఆర్గానిక్ అని రేటు పెట్టాను. నా జుట్టుని స్పాయిల్ చేసుకున్నానండి. నా జుట్టు చూడండి ఎలా అయిపోయిందో, ఎలా అయిపోయింది. దాన్ని లైన్ జుట్టు సంగతి దేవుడు ఎరగండి. ఒళ్ళు ఒళ్ళంతా ఎట్లయినా నా బాడీ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాను. అది ఎలా చెప్పాలన్నదే నేను బయటికి చెప్పలేకపోతున్నాను, ఇబ్బంది పడుతున్నాను. తను కూడా ఆర్గానిక్, ఇదంతా ఆర్గానిక్ అందండి, కాదు, దాంట్లో కెమికల్ ఉంది. ఇండిగోకి కెమికల్ ఉంది. దానివల్ల ఆలోచించుకోండి. ఆర్గానిక్ అని చెప్పి మొండిగా నాలాగా నమ్మి అయితే మీరు ఇబ్బంది పడొద్దమ్మా. నేను పెద్దదాన్ని కాబట్టి నేను లాస్ అయినా ఏదైనా నేను ఫేస్ చేస్తున్నాను. అది ఆలోచించండి. నేను ఎవరి మీద కంప్లైంట్గా ఇవ్వటం లేదు, నేనే స్వయంగా నేనే చేస్తున్నాను. యాజ్ ఏ రై రైతు బిడ్డగా కూడా నేను చెప్తున్నానండి, నిజమైన ఆర్గానిక్ అయితే కానే కావు. రూపాయి ఖరీదు చేసే మినప్పప్పుని వంద రూపాయలకు అమ్ముతున్నారు. అది నిజమైన ఆర్గానిక్ అయితే కాదని నేను గట్టిగా చెప్తున్నానండి. ఇది మీరు అర్థం చేసుకోండి. ఇది నేనేమి యూస్ పెరగటానికి దానికి కాదు. ఈ టమోటాలు ఇట్లా పచ్చివి కదండి, ఇది కొంచెం లోపల కొంచెం పండు అన్నం తాటేటప్పుడు ఇట్లా నల్లగా అనిపిస్తుంది. ఇది ఏదో అయిందని అనుకోవద్దు. బాగుంటుందండి పచ్చడి. ఆంటీ ఏందో అన్నీ బాగుంటాయి అని అంటారు, కాదండి, నిజంగానే బాగుంటాయి. ఇది నేను మా ఇంట్లోకే చేస్తున్నాను, ఇది బయటకు కూడా కాదు, మా ఇంట్లోకే చేస్తున్నానండి. ఇది కట్ చేసి ఇది చేసే విధానం చూపిస్తాను. ఓకేనండి, టమాటాలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ నేను ఒకరి మీద కంప్లైంట్ ఇచ్చానని కాదండి, ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి వాటిల్లో కెమికల్ కెమికల్స్ కలిపి ఎంతమంది ఎందుకు ఇబ్బంది పెడతారో వాళ్ళ బిజినెస్లో వాళ్ళకి కాదనండి, వాళ్ళని చేసుకోవాలి, నేను కాదన్ను. కానీ దాని మూలంగా ఎంతమంది ఆరోగ్యం పాడైపోతుందో ఒక్కసారి ఆలోచించాలి. బిజినెస్ చేసుకోవటం అవన్నీ మంచి లక్షణమే, కానీ దానివల్ల సాధ్యమంత వరకు మంచిగా చేయాలి కదండి. నూనె కాగినాక టమాటా ముక్కలు వేసుకుందాము. నూనె కాగిందండి, టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ మ ఈ టమాటాలు మట్టుకు ఆర్గానిక్కేనండి, ఎందుకంటే ఇక్కడ నేను ఏ మందులు వేయలేదు. ఇది కుండీల్లో పండించినయే కాబట్టి ఇవన్నీ ఈ ఆర్గానిక్కే, కానీ అమ్మే అంతైతే రావండి. ఇంట్లో సరిపోతాయి కానీ ఒకరికి వ్యాపారం చేసే అంత అయితే రావు. ఇక వెనక రోజుల్లో ఆర్గానిక్ చేసేవాళ్ళు ఎట్లా చేసేవాళ్ళు అన్నది అప్పుడు అందరూ అట్లానే చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది ఎంతవరకు నిజం అన్నది మీరే ఆలోచించండి. నేను ఒకరి మీద కంప్లైంట్ చేశాను కాదు. నేను ఈరోజు నేను ఖచ్చితంగా ఇప్పుడు నాలుగు నెలలని నేను యూఎస్ వచ్చి యూఎస్ వచ్చే ముందు పది రోజుల ముందు హెన్నాను ఇండిగో పెట్టుకున్నాను, కలగూర గంపది పెట్టుకున్నాను. దానివల్ల ఇప్పటికే నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానండి. నాకు ఇదివరకు ఏం హెల్త్ ఇష్యూస్ లేవు. నాకు ఎందుకు కావాల్సి వచ్చిందో నాకు అర్థం కాలేదు. నా జుట్టు కూడా అప్పుడు పెద్ద ఏం నరవలేదు.
అది పెట్టుకున్నాను. దాని మూలంగా నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో, ఎండలోకి వెళ్తే బగబగా మండుతుందండి. జుట్టు లేని చోటంతా బేర్ల బేర్లుగా జుట్లు పోయి, పిల్లలు ఏదో మెడిసిన్ ఇప్పిస్తున్నారు, మెడిసిన్ వాడుతున్నా కూడా అది ఒక అది ప్రాసెస్. ఈవినింగ్ ఒక గంట ప్రాసెస్. కొనేటప్పుడు ఏందిరా బాబు ఈ గోలంతా ఎందుకు అని అనిపిస్తుంది. కానీ తప్పదుగండి, దిగానుగా నేను, నేను అనవసరంగా నేను దిగాను. అందుకని మీకు చెప్పాలనిపిస్తుందండి. ఈ టమోటా ముక్కలు పచ్చి ముక్కలు కదండి, అవి కొంచెం మగ్గనిద్దాం. మగ్గనిచ్చేటప్పుడు ఒక్కసారి చింతపండు కూడా వేసుకుందామండి. ఈ టమోటా ముక్కలకి నేను ఉరామరగ్గానే చెప్తున్నానండి. ఇది శుభ్రంగా ఈనెలు లేకుండా తీసుకొని ఇది కూడా మగ్గనిద్దాము. ఇది మట్టికి అంటే నేను చెప్పినవన్నీ బాగుంటాయని అంటుంది నాగేశ్వర ఆంటీ అని అనుకుంటారు. నిజంగానే బాగుంటాయండి. భోజనం చేసేటప్పుడు చేసుకున్న ఒక కూర రుచిగా ఉంటే మనం తృప్తిగా తింటాము. ఎంత తింటున్నామని కాదు, ఎంత తృప్తిగా తింటున్నాం అన్నదే కావాలి. అందుకని నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఆర్గానిక్ మీద చెప్తున్నాను. ఎందుకంటే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఓ ఆర్గానిక్ కదా అని చెప్పి డబ్బులు ఎక్కువ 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 తెచ్చి ఖర్చు పెడుతున్నారు. గమనించుకోండి, అది నిజంగా ఆర్గానిక్కా, వీళ్ళు ఎక్కడ పండిస్తున్నారు, పండించిన పంట నిజంగానే ఆర్గానిక్కా కావాలంటే చూసుకోండి. మీరు ఒకటికి రెండు సార్లు గమనించండి. గమనించి అప్పుడు అంటే మనం కొనే అర కేజీకి మనం ఎన్ని గమనించాలా అనుకుంటారు, కాదు, ఒకసారి ఆలోచించండి అండి. ఇది నా చిన్న మనవి. నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ మీకు చెప్తున్నాను. ఇది మగ్గనిద్దామండి బాగా. మళ్ళీ కదిలిద్దామండి దీన్ని. కొంచెం ఇప్పుడు కొంచెం హైలో పెట్టాం కదండి, కొంచెం మీడియం సైజులో పెట్టండి. ఈ టమాటాలు మగ్గుతాయి. పిల్లలకి ఇది అన్నము ముద్దపప్పు ఉంటే ముద్దపప్పు నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటాయండి ఇట్లాంటివి. ఇప్పుడు ఈ పిల్లలకి నాన్ వెజ్ల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు, కానీ ఇవి ఆరోగ్యానికి చాలా మంచిమైన ఫుడ్డేనండి. డైజెషన్ అవుతుంది ఫ్రీగా, చాలా బాగుంటాయండి. కానీ మనం ఏం చేద్దామండి, జనరేషన్కి జనరేషన్కి మార్పులు వస్తున్నాయి కాబట్టి మనం ఏం చేయలేము. నా మాట అయితే ఇది. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. చాలకపోతే చూసి మళ్ళీ వేసుకుందామండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తర్వాత ఎక్కువైతే బాగోదు కాబట్టి కొంచెమే వేస్తున్నాను.
ఉప్పు వేసుకున్నాక చిన్నులపాయలు ఇట్లా సగం చేసుకున్నాకండి, సగం దీంట్లోనే మగ్గనివ్వండి, సగం తిరగమాతలో వేసుకుందాము. ఇట్లా దాంట్లో వేస్తే ఆ ఫ్లేవర్ అంతా దాంట్లోకి పోయి చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకున్నాం కదండి, నీరు వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టి కొంచెం మగ్గనిద్దాము. అంతలోపు నేను తోటకూర పప్పు వండుతున్నానండి, తిరగమాత పెట్టుకుంటాను. ఇది ఆ ఎఫెక్ట్ వల్ల నాకు చేతులకు కూడా వేడి తగులుతుంటే ఇబ్బందిగా ఉంటుందండి, తట్టుకోలేకపోతున్నాను. టమాటాలు ఇట్లా మగ్గినాయండి. మామూలుగా పచ్చి టమాటాలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఇట్లా నొక్కి చూడండి. మామూలుగా మన బీరకాయ సొరకాయ మగ్గినట్టు ఇట్లా ఊరనే దిగితే మగ్గిపోయినట్టండి. ఇంకా ఆపేస్తున్నాను. ఇది ఆరిపోయినాక పచ్చడి చేసుకుందామండి. అండి ఇది టమాటాలు వేపించినవి ఆరిపోయినాయి. దాంట్లో కొంచెం మళ్ళీ చిన్నుల్లిపాయలు కొంచెం కొంచెం చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఇందాకే ఉప్పు వేసానండి, కొత్తిమీర, కారం. కారం చూసి వేసుకోండి, మీకు ఎంత కావాల్సి ఉంటే అంత వేసుకోండి. మాకైతే ఇది సరిపోయిద్దండి. ఇవన్నీ మనం మిక్సీలో పట్టుకుందామండి. మరీ పేస్ట్గా తిప్పొద్దండి, ఒక మాదిరి కట్ కొంచెం కచ్చా పచ్చాక తిప్పేసేసి మిక్సీ చేసుకొని నూనె అదే బాండీలో పెట్టుకున్నానండి. ఇంకో ఇంకోటి ఎందుకని నూనె పెట్టి తిరగమాత పెడతామని నూనె పెట్టుకున్నాను. ఇదిగోనండి ఇలా చేశాను పచ్చడి. నేను వ్యాపారం చేసే వాళ్ళకి వ్యతిరేకిని కాదండి, నేను అంత పెద్దదాన్ని కూడా ఏం కాదు. ఈ ఆర్గానిక్ అని రైతుల దగ్గర తీసుకొచ్చి రైతుల దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఆర్గానిక్ అని చెప్పి వాళ్ళు లాభ పొందుతున్నారు. రైతులకి ఎంతవరకు లాభం వస్తుందో తెలియదు. అందుకని నేను చెప్తున్నాను. ప్లస్ నేనే ఫేస్ చేశానండి ఆ ప్రాబ్లమ్. అందుకని నాకు చెప్పాలనిపించింది. మేము ఆర్గానిక్ కొనుక్కున్నాం, మేము ఆర్గానిక్ కొనుక్కున్నాం అని అందరూ అంటారు. ఆర్గానిక్ ఎక్కడి నుంచి వస్తుంది? అంత ఆర్గానిక్ ఎవరు పండిస్తున్నారు? వాళ్ళు వ్యాపారస్తులు దళారులు చేయటమే కానీ ఈ పని. ఈరోజు నా నా జుట్టు తిరిగి రమ్మన్నా రాదు. ఏదో ఎంత సం ఎంత నచ్చ చెప్పుకుందామన్నా దాని ప్రాబ్లం నాకు, దాని దాని ఇబ్బంది నాకు ఎదురవుతూనే ఉంది. అందుకని చెప్పాలనిపించిందండి. ఇన్నాళ్ళు చెప్పలేదు. ఆ ఫస్ట్ వీడియో నేను చేసినప్పుడు అదే ఊరినే ఇట్లా అయ్యిందని చెప్పాను కానీ రీజన్ చెప్పలేదు. నా నా శ్రేయోభిలాషులు చెప్పమన్నారు, అందుకని నేను ఇలా చెప్తున్నాను. నాకు అనిపిస్తుంది చెప్పినందువల్ల నష్టం ఏంటి, లాసుపడింది నేనే కదా, నా వల్ల ఇంకోరు ఎట్లా మోసపోకుండా ఉంటారన్న ఉద్దేశంతో చెప్పానండి. ఇది ఇంగువ అండి. పచ్చళ్ళలో కంపల్సరీగా ఇంక అయిపోయిందండి, ఇంగువ కూడా తేవాలి. కరివేపాకు కూడా లేదు ఇంట్లో. చెట్టులో చెట్టుకు ఉంది కానీ అది కోస్తే చెట్టు పాడైపోయింది అన్న ఉద్దేశంతో చెట్టు కొయ్యలేదు నేను. వేగిందండి. చిన్నుల్లిపాయలు ఊరకనే అట్లా చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఏగనేని అవసరం లేదండి చిన్నుల్లిపాయలని. పచ్చడిని వేద్దాము. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి అండి. ఇది ఎలా ఉందో కొంచెం కామెంట్స్ రూపంలో చెప్పండి. కొంచెం నన్ను నాకు కొంచెం ఉత్సాహం వస్తుంది. ఈ ఈ జుట్టు మూలంగా ఇటు మూలంగా పడిన దాని నుంచి నాకైతే ఈ వీడియో చేస్తున్న కాంచి కొంచెం హ్యాపీగానే ఉంటుంది. కానీ చెప్పాలని కొన్ని మంచి మంచి మాటలు చెప్తానండి. లైక్ చేయండి. ఈ ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి అండి. కొంచెం ఉడకనిద్దాం దీన్ని ఇట్లా. ఓకేనండి, పచ్చడి ఇట్లా పెట్టాను. ఉంది తిరగమాత వేసిన దాంట్లో కొంచెం అన్నం వేసి ఇట్లానే ఇట్లానే కలుపుకుంటామండి మేము. చాలా బాగుంటుంది ఇది, అంటే మాకు నచ్చుతుంది. మీకైనా ఏంటి పిచ్చి పిచ్చిగా ఉంది పల్లెటూరు అనుకుంటారు, కానీ దీంట్లో ఉన్నంత అమృతం దేనికి రాదండి. ఇదిగోండి, మీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. చాలా బాగుందండి. కొంచెం ఉప్పు పట్టేటట్టుంది, తర్వాత కలుపుతాను.
మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి. నేను చెప్పిన వాటిలో ఏ అబద్ధాలు లేవని అనుకుంటున్నానండి. ఇవన్నీ మా ఇళ్ళలో చేసుకునే వంటలు. నేనేది చెప్పినా కూడా ఈ నిజాలే చెప్దామని డిసైడ్ అయ్యానండి. నేనేది వ్యాపారం చేయాలని కాదు, నాకు అనిపించింది నేను తోశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్స్ కూడా పెట్టండి. ఉంటానండి.